Hi viewers, welcome to Market Maddy. ఈరోజు SENSEX EXPIRY, అది నిన్ననే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. Most of the expiries of Sensex చాలా ఫ్లాట్గా ఉంటాయి. వస్తే కొద్దిగా గొప్ప మార్నింగే రావాలి, మ్యాక్సిమం 1:30 లోపల రావాలి, కానీ తర్వాత వచ్చే అవకాశం చాలా తక్కువ ఉంటుందని చెప్పని లాస్ట్ 1 అవర్ 2 అవర్స్ అసలు ట్రేడ్ చేయొద్దని చెప్పని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. మీరు చూడండి, లాస్ట్ 1 అవర్ అది ఎక్కడ ఓపెన్ అయింది, ఆల్మోస్ట్ అక్కడే దగ్గర దగ్గర క్లోజ్ అయింది, అదే రేంజ్లో క్లోజ్ అయింది. మార్నింగ్ డౌన్కి వెళ్ళింది, డౌన్కి వెళ్ళిన తర్వాత అంటే లో వన్ టచ్ అయింది, తర్వాత హై వన్ టచ్ అయింది, లో వన్ టచ్ అయ్యి తర్వాత పైకి వచ్చి హై వన్ టచ్ అయ్యి మళ్ళీ లో వన్ దగ్గరికి వెళ్ళేది ఫ్లాట్గా క్లోజ్ అయింది. సో ఈరోజు actually last 1 or 2 hours ఎవరైతే ఎక్స్పైరీ ఆప్షన్స్ ట్రేడ్ చేసి ఉంటారో వాళ్ళకి ఆప్షన్ బయర్స్కి అయితే లాస్, ఆప్షన్ సెల్లర్స్కి అయితే ప్రాఫిట్. ఈరోజు డే అంతా ఆప్షన్ సెల్లర్స్కి అయితే బాగా రీజనబుల్గా మనీ వచ్చి ఉంటుంది. సో ఇంకా కొంతమందికి ఏమైనా వేరే బయర్స్ కూడా వచ్చి ఉంటుందేమో, that's a different issue. But normal ఏంటంటే ఈరోజు బయర్స్కి కొంచెం రిస్కీ డేనే. వస్తే మార్నింగ్ ఒక ఎస్పెషలీ ఆప్షన్ లో వన్ దగ్గర కనుక్కొని ఉంటే హై వన్ వరకు కాల్ ఆప్షన్లో వచ్చి ఉండేది. మార్నింగ్ పుట్ ఆప్షన్లో కొద్దిసేపే ఆపర్చునిటీ ఉండి ఉంటుంది, ఎందుకంటే ఓపెన్ అయిన తర్వాత బ్రేక్ అయింది, లో వన్ టచ్ అయింది, అంతవరకే ఆపర్చునిటీ ఉంటుంది. తర్వాత హై రిస్క్ గేమ్ అది, especially high quantities, especially expiry రోజు NIFTY కానీ BANKNIFTY కానీ హై క్వాంటిటీస్ పొరపాటున కూడా ట్రేడ్ చేయకండి, చాలా హై రిస్క్ ఉంటుంది, మూమెంట్ లేకుండా ఉంటుంది, ఇబ్బంది పడతారు. ఇది ఒకసారి నోట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఈరోజు మూమెంట్ ఎలా ఉందని చూసుకుంటే మీకు NIFTY కానీ BANKNIFTY కానీ అన్నీ ఆల్మోస్ట్ ఫ్లాట్గానే ఉన్నాయి. మీకు సెన్సెక్స్ ఇక్కడ 3 in 1 chart చూడండి, ఇంత వాలటైల్ సెన్సెక్స్ చార్ట్లో మనకు సెన్సెక్స్ స్పాట్ చూస్తేమో మీకు రేంజ్ బౌండ్లో ఉంది, కానీ ఆప్షన్ చూడండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఆప్షన్ ఏ లెవెల్లో ఉందనేది, ఎంత హై వాలటైల్లో ఉందనేది మీకు అర్థమవుతుంది. ఆప్షన్ చూడండి, 71 రూపీస్ దగ్గర ఉన్న ఆప్షన్, ఎస్పెషల్లీ మన 84,500 కాళ్ళు, ఇది 10 గంటలప్పుడు 71 ఉన్నది, అది హై టచ్ అయింది మీకు 288 టచ్ అయింది హై. వేరే పిఈ తీసుకోండి, అది హై టచ్ అయింది మీకు 284 మార్నింగ్ టచ్ అయింది, ఏది అది కూడా 10 గంటలకి టచ్ అయింది. ఇది లో ఉన్నప్పుడు అది హై ఉన్నది. అక్కడి నుంచి చూడండి ఆల్మోస్ట్ అది జీరో అయిపోయింది, 18 రూపీస్ లాస్ట్, 84,500 PE, అంటే 84,500 CE 500 PE ATM బట్టి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత రేంజ్ మోడ్లో ఉందండి. కానీ దీంట్లో ఏంటంటే సెల్లర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీగా బెనిఫిట్ ఉంటారు, ఎందుకంటే ఎవరైతే ఓపెన్ దగ్గర సెల్ చేసుకుంటారో మార్నింగ్ సెల్ చేసినా డేంజర్ ఏం లేకుండా సేఫ్గానే ఉంటారు. ఈరోజు కాల్ పుట్ రెండు సెల్ చేసి ఉంటారో వాళ్ళకి, అంటే స్ట్రాటజీ చేసిన వాళ్ళు వాళ్ళకి రీజనబుల్గా బెనిఫిట్ అయ్యింది. సేమ్ అలానే ఉంది చూడండి, NIFTY కూడా దాని మూమెంట్ కూడా అలానే ఉన్నింది. తర్వాత మనకి ఈ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా నిన్న నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, ఎందుకు రేంజ్ బౌండ్ ఉంటున్నది మార్కెట్ అని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. ఈరోజు కూడా చూడండి, ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా కానీ చూస్తే 84 కాంట్రాక్ట్స్ ఎఫ్ఐఎస్ బైలో యాడ్ చేశారు, 919 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్లో యాడ్ చేశారు. ఆప్షన్స్ తీసుకోండి, మెయిన్ ఆప్షన్స్ చూస్తుందండి, 61,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బైలో యాడ్ చేశారు, 42,000 కాంట్రాక్ట్స్ సెల్లో యాడ్ చేశారు. ఆల్మోస్ట్ ఈక్వల్గా ఉంటున్నాయి, 1:1.3 అంతే రేంజ్. ఇటువంటి ఇలా ఉంటే ఏమవుతుందంటే యాక్చువల్లీ రేంజ్ బౌండ్ వాతావరణాన్ని ఇండికేట్ చేస్తుంటుంది. తర్వాత డిఐఎస్ తీసేసుకోండి, వాళ్ళు ఆప్షన్ సైడ్ ఏముంటారని మీకు అందరికీ తెలిసిందే. వాళ్ళు బై సైడ్ ఫ్యూచర్స్ బై వదిలించుకున్నారు, ఫ్యూచర్స్ సెల్ వదిలించుకున్నారు. 240 కాంట్రాక్ట్స్ బైలో తగ్గించుకున్నారు, 80 కాంట్రాక్ట్స్ సెల్లో తగ్గించుకున్నారు. బ్రోకర్స్ తీసుకుంటే వీళ్ళు 3919 కాంట్రాక్ట్స్ వాళ్ళు బైలో తగ్గించుకున్నారు, 6,644 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్లో తగ్గించుకున్నారు. అందుకనే మనకి భారీగా పెరిగింది, షార్ట్ కవరింగ్ జరిగింది, మళ్ళీ కిందకు వచ్చేసింది, మళ్ళీ ఫ్లాట్గా క్లోజ్ అయింది మన మార్కెట్స్ ఈరోజు. Same is the case with clients కూడా. పోనీ బ్రోకర్స్ ఆప్షన్స్ తీసుకోండి, వాళ్ళు 98,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ యాడ్ చేశారు, 28,000 కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేశారు. క్లయింట్స్ తీసుకుంటే వాళ్ళు 3,35,000 కాంట్రాక్ట్స్ వాళ్ళు బై సైడ్ ఆప్షన్స్ యాడ్ చేస్తున్నారు, 4,26,000 కాంట్రాక్ట్స్ సెల్ సైడ్ యాడ్ చేస్తున్నారు. క్లయింట్స్ ఫ్యూచర్స్ కానీ తీసుకుంటే మీరు వాళ్ళు 906 కాంట్రాక్ట్స్ బై సైడ్ అంటే వదిలించుకున్నారు, తర్వాత 820 కాంట్రాక్ట్స్ వాళ్ళు సెల్ సైడ్ యాడ్ చేసుకున్నారు. ఓవరాల్గా ఈ వాతావరణం ఏం చెప్తున్నదంటే ఇంకా కూడా రేపు కూడా మోస్ట్ ప్రాబ్లీ అబ్నార్మల్ మూమెంట్ ఉంటుందా లేదా అన్నది మనం చెప్పలేం, కానీ బట్ సేమ్ మినిమం కవరింగ్ అయితే రేపు ఫ్రైడే కాబట్టి ఎవ్రీ ఫ్రైడే మినిమం మూమెంట్ ఉంటుంది. సో రేపు అప్ సైడ్ ఒకవేళ అప్ అయినా సరే వెంటనే దాన్ని బై చేసేదానికి కొంచెంసేపు వెయిట్ చేయండి, ఎందుకంటే అది కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి యాక్చువల్లీ, ఎందుకంటే 25,950 అది క్రాస్ అవ్వాలి, అది క్రాస్ అయితేనే మళ్ళీ మనకు ఫర్దర్ అప్ ట్రెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది క్రాస్ అవుతుందా లేదా అనేది డౌట్ఫుల్, అందుకోసమని ఒకసారి దాన్ని వాచ్ చేసుకోండి. ఆ లెవెల్ రేపు కానీ ఓపెన్ కాకుండా సరే అంతవరకు ఉంటుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. చూసుకొని ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. ఈరోజు చాలా ఫ్లాట్గా క్లోజ్ అయిన మార్కెట్స్ అని చెప్పి మనం ఆల్రెడీ అనుకున్నదే కదా. స్టాక్స్ కానీ మనం కానీ కొంచెం చెక్ చేసుకుంటే అసలు ఏ స్టాక్స్ ఎలా పెరిగాయి ఏంటి దాని మూమెంట్ అనేది ఒకసారి చెక్ చేసుకుంటే ఈరోజు టీసీఎస్ అది స్టార్, ఇన్ఫీ టీసీఎస్ మార్నింగ్ నుంచి ఈ రెండే అప్ ఉన్నాయి. రిలయన్స్ ఫ్లాట్, మిగతావన్నీ డౌన్లోనే ఉన్నాయి. చూడండి మారుతి, భారతీ ఎయిర్టెల్, ఎల్ఎన్టీ ఇవన్నీ డౌన్లోనే ఉన్నాయి. BANKNIFTY సైడ్ తీసుకుంటే యాక్సిస్ బ్యాంక్ అది డౌన్ ట్రెండ్లో ఉంది యాక్చువల్లీ, అదే 5 రూపాయలు అప్లో క్లోజ్ అయింది. ఐసిఐసిఐ బ్యాంక్ అది అంటే ట్రెండ్ కోసం స్ట్రగుల్ అవుతున్నది, అది కూడా డౌన్ ట్రెండ్లోనే ఉంది అసలు యాక్చువల్లీ, అది 4 రూపీస్ అప్లో ఉంది. అందుకనే అది BANKNIFTY చాలాసేపు ఒక స్టేజ్లో అయితే అది 200 250 పాయింట్స్ వరకు అప్ వెళ్ళింది. తర్వాత అది చూడండి -12 -13 పాయింట్స్ డౌన్లో క్లోజ్ అయింది. So same is the case with HDFC bank, it's confirm down ట్రెండ్లో ఉంది. కోటక్ బ్యాంక్ ఇది It is also ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ ట్రెండ్ కోసం స్ట్రగుల్ అవుతున్నాయి. అది పెరుగుతాయా లేదా పడతాయా, ఈ టైప్ రేంజ్లో స్ట్రగుల్ అవుతూ ఉన్నాయి. అందుకోసమని ఇటువంటి అట్మాస్ఫియర్లో క్యారీ ఫార్వర్డ్స్ టు మండే ఇటువంటి డెసిషన్స్ కొంచెం ఆలోచించి డెసిషన్స్ తీసుకోండి. ఏదో ఇమాజినేషన్లో మాత్రం ట్రేడ్ చేయకండి, ఏదో జరిగిపోతుందని చెప్పని అబ్నార్మల్ మూమెంట్స్ ఉంటాయని. ఈ రేపు కూడా రేపు మూమెంట్ ఉంటుందా లేదా అనేది మనం చెప్పలేము. ఎందుకంటే especially HDFC bank, ICICI bank down ట్రెండ్లో ఉండి టెక్స్ కానీ రిలయన్స్ కానీ ఇవి కానీ అప్ ట్రెండ్లో ఉన్నాయని చెప్పంటే అది కొంచెం కదలడం చాలా కష్టం అవుతుంది NIFTYకి. ఎందుకంటే మూమెంట్ చాలా అతి కష్టం మీద 60-70 పాయింట్లు పెరిగేదో దానివల్ల కిందకు వచ్చేస్తుంటుంది ఈ రోజులాగా. సో అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండి ఆలోచించడం బెటరు. ఇప్పుడైతే US markets GIFT Nifty 100 point up అని చూపిస్తున్నది. రేపు మార్నింగ్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్ గురించి ఒకసారి మనం ఆలోచిస్తే ఇప్పుడు యూఎస్ మార్కెట్స్ అది నేను రికార్డ్ చేస్తున్న టైంకి 360 పాయింట్ నేను ఇక్కడే ఎంట్రీ చేసి పెట్టాను. అది నేను రికార్డింగ్ కంప్లీట్ చేసుకునేటప్పుడు ఒక 1 అవర్ లోపలే అది దగ్గర దగ్గర 20 పాయింట్లు అప్కి వచ్చేసింది. అంటే నియర్లీ 300 పాయింట్స్ నుంచి డౌన్కి వచ్చేసింది. సో యూఎస్ మార్కెట్స్ డౌన్ ట్రెండ్లో ఉన్నాయి అని స్ట్రగ్లింగ్ నేను ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. అది ఎప్పుడైతే 6920 S&P 500 cross కాలేదో it is confirmed. అది ఇంకా పెరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి యూఎస్ మార్కెట్స్కి, డౌన్ ట్రెండ్లోనే ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్తూ వస్తున్నా. ఈ రోజు హోప్ తక్కువ ఉంటుంది కాబట్టి మన మార్కెట్స్లో ఏమైనా హెవీ వెయిట్స్ ఏమైనా రోల్ ప్లే చేసి లిఫ్ట్ చేయాలి, కానీ అదర్వైజ్ అయితే స్తబ్దుగా ఉంటుంది, లేదంటే డౌన్ ట్రెండ్ వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి ఆలోచించుకొని డెలివరీస్ ఏమైనా తీసుకోవాలనుకున్నా సరే కొంచెం చూసి అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్స్కి డెలివరీ తీసుకోండి. అండ్ అప్ ట్రెండ్లో ఉన్న స్టాక్స్ ఏంటంటే అవి ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ అంటే NIFTYకి సంబంధం లేకుండా పెరుగుతూ ఉంటాయి, అటువంటివి చూసుకోండి. తర్వాత కమోడిటీస్ కానీ వస్తే మనకి గోల్డ్, సిల్వర్ ఈరోజు డౌన్లో ట్రేడ్ అవుతున్నాయి. అండ్ న్యాచురల్ గ్యాస్ 365 దాని లెవెల్ యాక్చువల్లీ ఇప్పుడు 366 దగ్గర ట్రేడ్ అవుతున్నది. దానికి ఏమైనా అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. అదర్వైజ్ మిగతా మూడు commodities gold, silver, natural gas ఈ మూడు అప్ ట్రెండ్లోనే ఉన్నాయి, కానీ ఈరోజు గోల్డ్, సిల్వర్ డౌన్లో ఉన్నాయి. క్రూడ్ ఆయిల్ మాత్రం అది డౌన్ ట్రెండ్లోనే ఉంది. అది 5157 క్రాస్ అయితేనే అప్ ట్రెండ్ స్టార్ట్ అవుతుంది. These all about 2 days. ఇది రేపు మార్నింగ్ మార్కెట్ ఎలా ఉంటుందని కానీ ఆలోచిస్తే మీరు వాచ్ చేయాల్సిన లెవెల్ అంటే 25,850, అది ఎస్పెషలీ NIFTY లెవెల్ వాచ్ చేయండి. దాని పైన కానీ ఉంటే 25,950కి వెళ్తుంది. అది కానీ బ్రేక్ అయితే 25,750కి వస్తుంది. ఇదే రేంజ్లో ఉంటుందేమో మోస్ట్లీ అనుకుంటున్నాను. ఇది మీరు వాచ్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. So subscribe us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి.